रोनुस्वरमु शारो नुस्वरमु आध्यात्मिका सन्देशमु ఎవరా పిలుచున్నది ఏమిటా కనులు మిరుమిట్లు కొలుపు కాంతులు దయా ప్రాప్తురాలా నీకు శుభమా అవును ప్రభు నీకు ఉన్నాడు ప్రభువా తోడా అమ్మా అట్లు తొందరపడిదు వేలా భయపడకము నేను సర్వేశ్వరుని సమక్షమున ఉండు గాబ్రియోలు దూతను మహాత్మా నమస్కారము అమ్మా నీవు దేవుని కృపకు నేర్చుకుని ధన్యురాలవు శ్రద్ధగా వినుము నీవు గర్భము ధరించి కుమారుని కనిదవు నేను కుమారుని కనెదనా అవును ఆయనకు వేసు అని పేరు పెట్టదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతిని కుమారుడనబడును ప్రవ్యేన దేవుడు ఆయన తండ్రి అయిన దావిది సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములో ఏలును ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును మహాత్మా అది ఎట్లు సంభవము నేను కన్యను కదా అమ్మా పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును సర్వోన్నతుని శక్తి నిన్న ఆవరించును పునీత మాత పుట్టబోయ శిశు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును ఆశ్చర్యముగా చూచదవేళ ఇటు మీ బంధువురాలు ఎల్లుబ తెలుసు కదా తెలుసు పూజారి మా జకరయ్య బాబాయి భార్య అయితే ఇప్పుడు గర్భవతి ఇంత ముసులుతనంలోనా అవును సర్వేశ్వరుని ఆజ్ఞ మేరకు ఆమెకిది ఆరవ మాసము పరమేశ్వరుడు పలికిన ఏ మాటకైనాను నిరర్ధకము రదమా ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగుగాక పెండ్లి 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 ఎంత తొందరపడి మరియను భార్యగా వివాహం ఆడుటకు నిశ్చయించుకుని నిశ్చయించుకుంటే గాక ప్రధానము కూడా చేసి తినే ఆమె గర్భవతి అని తెలియ వచ్చినది ఇప్పుడేమి చేయను రచ్చకీర్తింతునా వలన నాకు సర్వేశ్వరునికి సమర్పించి అల్లరి చేయక ఆమెను పెండ్లు చేసుకున్న హ ప్రొద్దుట నుండి కట్టెలు చెక్కి చెక్కి అలసిపోతని ప్రొద్దుపోయినది నిద్రించదను కుమారుడైన ఏసేపు ఓ ఏసేపు నేను గాద్రివాడి దూతను పరలోకం నుండి వచ్చి తిని మహాత్మా నమస్కారం నీవు కరిమయవాడిటకు ప్రధానము చేసుకునిన కన్య మరియ కరమ పవిత్రు రాదు భయ సందేహాలు మాని ఆమెను భార్యగా స్వీకరించు ఆమె పరిశుద్ధాత్మ ప్రభావమున గర్బను దాల్చినది ఆమె ఒక కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు ఏసు అని పేరు పెట్టదు ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారున తనను ఆయనకు నిన్నాను ఏలు అని పేరు పెట్టదురు అని ప్రవక్తల ప్రవక్షణంలో ఒక నారు పరిశీలించు ఆమెను భార్యగా స్వీకరించు నూసి నింతుడు అని ఖ్యాతి తెచ్చుకుని ప్రభు ఏమంటది అయ్యో పవిత్రురాలైన మరియను గురించి పలు రకములుగా తలంచి తినేదేవా నన్ను క్షమించును మరియను నా భార్యనుగా స్వీకరించును లేసద్దు మరియ పరిశుద్ధాత్మ వలన పెద్దను ధరించినడు కనుక నీవు ఆమె ప్రసరించే వరకు ఆమెని మెత్తరాదు చిత్తం మహాత్మాకి తెలియజేయడమేమంటే మన దేశంలో చొట్టసొల్లువుగా జ్ఞానాబాలెక్కలు తీస్తున్నారో కాబట్టి ప్రతి వారు తమ తమ గోత్రాలను అనుసరించి ఆయా వారి పితురుల గ్రామాలకు పద్నాలుగు ఏళ్ళ జనాబాలెక్కల్లో మీ మీ పేర్లు నమోదు సేంచు కావాల ఇది మన రోమా చక్రవర్తి సీజరు గారి ఆజ్ఞ మరియా సీజరు చక్రవర్తి రాజుగారి ఆజ్ఞ మేరకు ప్రజలందరూ తమ తమ గోత్రముల చొప్పున జనాభా లెక్కలు వ్రాయించుకున్నట్టుకు తమ తమ పట్టణములకు వెళ్ళుచున్నారు నేను దావేదు గోత్రమునకు చెందిన వాడును కనుక నేను దావేదు పట్టణమైన బెత్లహేమునకు వెళ్ళవలసి ఉన్నదికి చాలా దూరంగా ఉన్నది కదా అవును మరియా పరమేశ్వరుడు మనకు తోడుగా నుండ ఎట్టి విపత్తు సంభవించదుల ఎంత దీనాతి దీనము ఎంత దీనాతిదీనము పోయేసయ్యా నీ ఎంత దయనీయము తలసుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరు సున్నది ఎంత దీనాది దీనమో పోయేసయ్యా జనమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి తరిగి తరిగి నీరీ మరియా మన పితరుడైన దావీదు జన్మించిన పుణ్యస్థలము బద్హీము చూచితి మన సంతృప్తి ఒక దారి సంతోషం కలిగించుచున్నను మరోవైపు విడిది ఎక్కడ అనే బాధ వేధించుచున్నది ప్రయత్నము చేయదుము కొంచెము ఓపిక చేసుకుని నడువుము ఆయాసంగా ఉంది అడుగు వేయలేకపోవచ్చు తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా నిండు చూరాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా దిక్కుతో ఓ ఏ సయ్యా పశుల పాతలో అయ్యా ఎవరండి ఇంట్లో ఎవరు ఏం కావాలి అమ్మా నజరేతు నుండి వచ్చాము భార్య నిండు చూలాలు బస చేయడానికే స్థలమేమైనా దొరుకుతుందేమోనని ఖాళీ లేదయ్యా మాకే చుట్టాలు వచ్చి ఇబ్బందిగా ఉంది ఇంకెక్కడైనా చూసుకొని పోండి పోండి మరియా ముందుకు పోదాం పద ఎంత దీనా ఓ ఓ సయ్యా నీ జననమెంత దయనీయము తలచుకుంటే నా గుండె తడబడి తరిగి తరిగి నీ చల్ల గాలిలో సాటులేక నలు మూలలా చలి పుట్టినయ్యా చల్ల గాలిలో సాటులేక నలు మూలలా చలి పుట్టినయ్యా పసి కల్దువై ఓ ే సయ్యా తల్లి ఒడిలో దిగి ఎంత దీనాతి దీనమో ఎంత దీనాతిదీనమో ఓ ఏ సయ్యా ఎంత దయనీయమో అయ్యా ఏంటి వెతుకుతున్నారు ఉండడానికి స్థలం కోసం సత్రంలో చూచారా చూచాము అతడు కూడా ఖాళీ లేదు అయ్యో అలాగా అదిగో ఆ కనబడి పశువుల పాకలో కొంచెం ఖాళీ ఉంది మీకు ఇష్టమైతే అలాగే వెళ్తాము శిష్యులు మరియా అదిగో అదే పశువుల శాల మెల్లగా నడు నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా సత్రమలో ఓ ఏ సయ్య నీకు స్థలమే దురదలే తయ ఎంత దీనాది దీనమో ఓరే పెద్దోడా ఒరే చిన్నోడా గొవ్వల తిన్న సారా యాన్ వరణు బహ్యలా <muchan> బహిల్చ <tapir> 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 నేను ఒక రోజు రాత్రి మా యజమాని వాళ్ళ పెద్ద ముప్ప మీద కొనుకున్నాను ఇంతలో అర్ధరాత్రి అయ్యింది సడన్ గా నాకు మెలుపు వచ్చింది ఇంతలో చల్లటి గాలి సావరించింది ఊగుతూ గురుగురుగా ఇంతలో ఒక శబ్దం అని ఒక శబ్దం వినిపించింది అని అడుగులు శబ్దం వినిపించింది అడుగులు నా వైపు వేసుకెళ్తూ వస్తున్నాయి తలుపుతుంది ఆ తలుపు నుండి ఒక తెల్లటి మొహం ఆ వైపు చూస్తుంది నాకు ఆ మొహం చూస్తుంటే గుండా పని మొహం నా వైపు చూచి గాలి వాన వస్తుంది గడ్డి ముప్పు మీద పత్త కత్తురా అంది ఎవరు మొహం ఎవరో చెప్పరా ఆ మొహం ఎవరో కాదురా నా యజమాని వాళ్ళ ఆవిడ గారు మేసుకున్నా పడుకుందాంపాలే బాబాయ్ నిద్ర వస్తుంది గొర్రెల లారా భయపడకండి ప్రజలందరికీ కలుగదో మహా సంతోషకరమైన శుభవార్తను మీకు తెలుపవచ్చాను దావీది పతనమగ్రహీమనంది నేను రక్షకుడు మీ దొరక పుట్టి ఉన్నాడు ఇయనే ప్రభుమైన క్రీస్తు దాని ఇవేమి కానవాలి ఒక శిశువు కొట్టి బుడలతో చుట్టబడి ఒక కొట్టిలో కండుకునే మీరు చూసుకు దర్శించి మన కొ రక్షకుడు పుట్టారంటే చూసేద్దకుల దొరకై వచ్చను బోరను పోయే సన్నా పాకుల దొరకై వచ్చను ఓరన్ను ఓయే సన్నా పశువులా పాతాలు మరి అమ్మా గర్భాన పశువులా పాతాలు మరి అమ్మా గర్భాల ప్రభుత్వ జన్మించి

ఎవరో తీర్పు జ్ఞానులట తమరు దర్శనము కోసం వచ్చి ద్వారము దగ్గర జ్ఞానులా మంత్రి వింటువా ఎవరు వీళ్ళు ఎందుకు వచ్చినట్లు వారిని ప్రవేశపెట్టును

ఆకాశమునందు ఒకటేమిటి లక్షల నక్షత్రములు ఉన్నవి కదా నిజమే కానీ అది క్రతగా పుట్టిన నక్షత్రము ఆ నక్షత్రము భూలోకమును పరిపాలించిన చక్రవర్తి జన్మకు సంకేతం మంత్రే వింటేవా మహా చక్రవర్తి పుట్టుకకు నక్షత్రము సూచన బాగుంది బాగుంది అయితే అక్కడ పుట్టినని మీ గణితంలో తేలినది ఇక్కడా మంత్రిని అందుకే వెతుక్కుంటూ ఈ ఋషులేమి పట్టణమునకు వచ్చాము మా యోజన ప్రకారం ఈ ప్రాంతం అంటే ఆ చక్రవర్తి తప్పక జన్మించి ఉండవని లేదు మంత్రి ఇంటిగా మా రాణి వాసములో ఎవరు శిశువుని ప్రసవించి ఉండలేదు నీ లెక్కలు తప్పులు కావచ్చు మారు చూచి సరిదిద్దుకోండి మా లెక్కలు ఎప్పటికీ తప్పు కావు ప్రభు తప్పక ఇతటే రారాజు జన్మించి ఉంటారు ఆయనను దర్శించుకుని కానుకలు సమర్పించుకున్నామని బహు దూర ప్రయాణమైన ప్రయాసం అనుకునక వచ్చాము అటులన కొంచెం ఆగండి మహామంత్రి ఇచ్చట చక్రవర్తి జన్మించినని ఎక్కడైనా ఆధారములున్నవా ప్రభు మన శాస్త్రాన్ని పిలిచి ఆలోచించటమా శభాష్ మంచి ఆలోచన ఎవరక్కడ వేద పండితులను రమ్మనమని మా ఆజ్ఞానులారావు కొంచెం ఓపిక పట్టిది పండితులు ఒప్పుడే ఒత్తిరు అరిగో రానే వచ్చారు రాజా మహారాజా మంచిది అంత కూర్చున్నది పండితు వదిలారావు మీ శాస్త్రములో ఈ ప్రాంతంలో చక్రవర్తి జన్మించిన ఎక్కడైనా వ్రాయిబడి ఉన్నదా ఉన్నది ప్రభు ఎక్కడా ఎక్కడా త్వరగా చెప్పు శాంతించండి ప్రభు హ తమాషాగా ఉందా శాస్త్రి బ్రక్రహీములోనా మన ప్రక్కనైనా ఆచిన పల్లెల్లోనా బలే భలే చెప్పా చెప్పావయ్యా మంత్రి ఇంటివా ప్రభులు వింటిని వింటిని ఆలోచించు చుంటిని ఇవి నా మాటలు కావు ప్రభు ఆత్మపూర్ణులైన ప్రవక్త ప్రవచనము మీక అను దైవ ప్రవక్త దైవాత్మ ఇలా ప్రవచించాడు బట్ల ఎఫ్రత యూదా కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలులను ఏలబోయేవాడు నీలో నుండి వచ్చును మీరు మహాప్రభు అలాగే అలాగే జ్ఞానులారా మా శాస్త్రముల ప్రకారం ఈ దాపున దోహేము అని కు గ్రామం ఉన్నది ఆ గ్రామంలో ఆ రాజు అదే మీరు వదకుతూ వచ్చారే ఆ రాజు ఉన్నదట ఏ కారుకలతో పూజించుకున్నది ఆగండి ఆగండి ఒక్క మాట మీరు ఆ రాజుని పూజించి ఇటే రండి ఏ విషయం చెప్పుకోండి నేను సపరివారముగా చని సముచిత సత్కారములతో ఆ రాజుని పూజించి వచ్చేదని పూజింపవాలేదా పూజింపవాలి ఇక రండి మరచిపోకండి మళ్ళీ రండి మహాప్రభు ఆ తల్లు పుట్టిన రాజుని పూజించి వచ్చి నీ తెలుగు తెల్లవారినదేమయ్యా నీ ప్రభువులే కండి అంత తేలికగా అంచనా వేసుకున్నావా చెప్ప చెప్పిందా ఆ జ్ఞానులను రాని నీ ప్రభువుల తెలివిని అర్థం చేసుకుంటావు ఆ ఇప్పుడు అర్థమైంది ప్రభు ఏంటి అర్థమైంది ఇది నిజమైతే ముక్కలోనే చం మంచిది అదే కదా ప్రభు మీరు అదే అదే జ్ఞానుల ఈ మూత రాజ్యంలో ఏమి ఉండగా

హరి క్షుందరైన నేను వెతికి ఉండగా నేను కాదు పుట్టిదయా అతడు చుచ్చి జరిగి వడ్డ కట్టున అతడు కుబ్రతిలో వెళ్లడు చూచినగాక ధరితో పిరలంతా రక్షకులుగా జన్మించిన రారాజును దర్శించుకున్నందుకు వస్తూ ఉన్నారు పశువుల పాకాలు మరి అమ్మా గర్భాన పశువుల పాకాలు మరి అమ్మా గర్భాన ప్రభు జన్మించే ఘోరన్నో ఏ పాపుల కొరకై వచ్చనుడు గోరన్నో ఏసన్న మనందరికీ క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్పడానికి తన మధ్యలోకి వస్తున్నాడు మనం క్రిస్మస్ స్టార్ట్ అయ్యా